Hi my dear friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రాచీన భారతదేశ చరిత్ర Ancient Indian history లో భాగంగా హార్యాంక వంశము లేదా పితృహంతక వంశం గురించి మనము 3D ఇమేజ్ల సహాయంతో పూర్తిగా తెలుసుకుందాం. అదే ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ యొక్క అప్డేట్స్ కోసము మన ఛానల్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో లింక్స్ ఉన్నాయి, అందులో కూడా జాయిన్ కాగలరు. ఇక సబ్జెక్ట్ విషయానికి వచ్చినట్లయితే హార్యాంక వంశం ఏదైతే ఉన్నదో ఇది మగధను పాలించిన తొలి వంశంగా మనం చెప్పుకోవచ్చును. అయితే దీని యొక్క పరిపాలనా కాలం వచ్చేసి క్రీస్తుపూర్వం 544 నుంచి 413 మధ్యలో ఈ హార్యాంక వంశం మగధను కేంద్రంగా చేసుకొని పాలించింది. ఇక్కడ క్రీస్తు పూర్వం ఇప్పుడు మనం ఏమంటున్నాం అంటే BCE, before common ఎరాగా మనం పిలవడం జరుగుతున్నది. అయితే కొన్ని పుస్తకాలలో బృహద్రద వంశం అనేది మగధను పాలించిన తొలి వంశము అని మనకు కనబడుతున్నది. ఇక్కడ మనం చూసినట్లయితే బృహద్రద వంశం ఏదైతే ఉన్నదో పురాణాల పరంగా మనం చూసినట్లయితే మగధను పాలించిన తొలి వంశం వచ్చేసి బృహద్రద. చారిత్రకంగా చూసినట్లయితే మగధను పాలించిన తొలి వంశం వచ్చేసి హార్యాంక వంశంగా మనం చెప్పుకోవచ్చు. అయితే మరి పురాణాల పరంగా చూస్తే ఈ బృహద్రద వంశం గురించి చెప్పుకోవాలంటే దీని స్థాపకుడు ఎవరంటే బృహద్రథుడు. ఇందులో గొప్పవాడు ఎవరంటే జరాసంధుడు. ఈ జరాసంధుడు అనేవాడు భీమునికి సమకాలికుడు. ఇతని యొక్క ప్రస్తావన మనకు మహాభారతంలో కనబడుతుంది. భీముతో యుద్ధం చేస్తాడు, భీముని చేతిలో చనిపోతాడు ఇతను. జరాసంధునికున్న ఒక గొప్ప వరం ఏంటంటే అతని శరీరం అనేది చీలిపోయినా మళ్ళీ తిరిగి అతుకపోతుంది. చివరికి శ్రీకృష్ణుని సహాయంతో భీముడు ఈ జరాసంధుణ్ణి యుద్ధంలో చంపాడనే విషయం మనకు మహాభారతంలో మనకు కనబడుతున్నది. ఇందులో చివరి రాజు ఎవరు బృహద్రథ వంశంలో అంటే రిపుంజయుడు. రిపుంజయుడు చివరి రాజు. ఈ రిపుంజయుని చంపే హార్యాంక వంశం అనేది బింబిసారుడు హార్యాంక వంశాన్ని స్థాపించడని మనకు పురాణాల పరంగా తెలుస్తుంది. అయితే చారిత్రకంగా చూసినట్లయితే మనకు మగధను పాలించిన తొలి వంశం ఏదైతే ఉందో అది హార్యాంక వంశంగా మనం చెప్పుకోవాలి. ఇలా మరి హార్యాంక వంశాన్ని స్థాపించింది ఎవరంటే బింబిసారుడు. ఇతని యొక్క పరిపాలనా కాలం వచ్చేసి క్రీస్తు పూర్వము 544 నుంచి 492 మధ్య కాలంలో ఇతను పరిపాలించిండు, బిఫోర్ కామన్ ఎరా. మరి బింబిసారుడు అంటే ఇక్కడ మనకు చరిత్రలో ఇంకో రాజు కనబడతాడు, బిందుసారుడు అనే పేరు కూడా కనబడుతుంది. ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు. బిందుసారుడు అనేవారు ఎవరంటే మౌర్య వంశానికి చెందిన రాజు. బింబిసారుడు ఎవరంటే ఇతను హార్యాంక వంశ స్థాపకుడు. ఇతనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఈ విషయాన్ని మనం చెప్పుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఈ బింబిసారుడు ఎవరైతే ఉన్నారో ఇతను మనకు మన బౌద్ధ మత స్థాపకుడు గౌతమ బుద్ధుడు, జైన మత తీర్థంకరుడు వర్ధమాన మహావీరుడు, ఇద్దరు కూడా సమకాలికుడు అనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక దీని యొక్క రాజధాని చూసినట్లయితే గిరివ్రజపురము. రాజధాని పేరు గిరివ్రజపురము, లేదా దీనికి ఇంకో పేరు ఏంటంటే రాజగృహ, రాజ్గృహ్.
రాజ్గృహ్ లేదా గిరివ్రజపురము, రాజ్గిర్ అని కూడా మనకు కనపడుతుంది. ఇది ఇతని యొక్క రాజధాని నగరము. ఇక్కడ ఈ రాజధాని ఎక్కడ ఉందంటే సోన్ నది ఒడ్డున. ఈ సోన్ నదిని ఏమంటారంటే బంగారం ప్రవహించే నది అంటారు. ఈ సోన్ నది ఒడ్డున ఇతని యొక్క రాజధాని నగరం అనేది ఉండేది అనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాజగృహ ఏదైతే ఉన్నదో, ఇంకో ఇది అంబేద్కర్ యొక్క ఇంటి పేరు కూడా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఇంటి పేరు కూడా రాజగృహనే. ఈ విషయం కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఇతని కాలంలో మరి తను వైవాహిక సంబంధాల ద్వారా ఇతను తన యొక్క బలాన్ని పెంచుకున్నాడు, తన మగధ సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాడు అనే విషయాన్ని మనం ఇక్కడ చెప్పుకోవచ్చును. ఇతను ముందు కోసల రాకుమార్తె కోసలాదేవిని వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకొని కట్నంగా సంవత్సరానికి 1,00,000 సువర్ణాల ఆదాయం ఇచ్చే కాశీ నగరాన్ని పొందాడు. కోసల రాకుమార్తె కోసలాదేవిని వివాహం చేసుకొని 1,00,000 సువర్ణాలు ఇచ్చే కాశీ నగరాన్ని ఆదాయంగా కట్నంగా పొందడం జరిగింది. దీనివల్ల ఇతనికి అంటే ఫైనాన్షియల్గా బెనిఫిట్ జరగడమే కాకుండా బలమైన కోసల రాజుల యొక్క మద్దతు కూడా ఇతనికి వచ్చింది, పొందాడనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చును. అదేవిధంగా లిచ్చవి వంశానికి చెందిన రాణి రాకుమారి చెల్లెనను వివాహం చేసుకున్నాడు. లిచ్చవులు అనేవాళ్ళు ప్రాచీన భారతదేశంలో గొప్ప పేరు ప్రఖ్యాతి కలిగిన ఒక వంశం వాళ్ళనే మనం విషయాన్ని మనం చెప్పుకోవాలి. దీనివల్ల ఇతని యొక్క పేరు ప్రతిష్టలు ఇంకా పెరిగాయి. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే ఈ లిచ్చవి వంశానికి చెందిన రాకుమారినే ఎవరు మన వర్తమాన మహావీరుని యొక్క తల్లి కూడా లిచ్చవి వంశానికి చెందిన రాకుమారి. ఈ విధంగా వర్తమాన మహావీరునికి బింబిసారునికి వీళ్ళిద్దరు కూడా ఏంటంటే బంధుత్వం అనేది ఉంది అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఈ వివాహంతో పేరు ప్రఖ్యాతులు పెరిగిపోయాయి ఇతని వాళ్ళ యొక్క బలమైన లిచ్చవుల సపోర్ట్ కూడా ఇతనికి వచ్చేసింది. మరొకటి వచ్చేసి పంజాబ్లోని ముద్రా తెగకు చెందిన ఖేమను వివాహం చేసుకోవడం జరిగింది. దీనివల్ల కూడా ఇతని యొక్క పటిష్టత పెరిగింది. ఇలా వైవాహిక సంబంధాల ద్వారా తన యొక్క బలాన్ని పెంచుకున్నాడనే విషయాన్ని ఇక్కడ మనం చెప్పుకోవచ్చును. ఇక బింబిసారి గురించి చెప్పుకోవాలంటే చరిత్రలో మొదటిసారిగా సిద్ధ సైన్యము, స్టాండింగ్ ఆర్మీ లేదా శాశ్వత సైన్యాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరంటే బింబిసారుడు అనే విషయాన్ని మనం ఇక్కడ చెప్పుకోవాలి. మరి ఆ సిద్ధ సైన్యము లేదా శాశ్వత సైన్యము, స్టాండింగ్ ఆర్మీ అంటే ఏంటంటే ఆ రోజుల్లో సైన్యం అనేది కేవలం యుద్ధ సమయంలో వచ్చేవారు, యుద్ధాలు చేసేవారు, మళ్ళీ తిరిగి ఎవరి పని వాళ్ళు చేసుకునేవారు. అంటే ఏ రాజులు కూడా ఆర్థికంగా బలంగా లేక ఎప్పటికీ ఒక సైన్యాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు కాదు, అవసరం మట్టుకు పిలిపించుకునేవారు. ఇక్కడ ఇతను మాత్రము ఎల్లప్పుడూ కొంత సైన్యం అనేది తన యొక్క కోట చుట్టూ ఉండే విధంగా ఏర్పాటు చేసిన ఘనత ఎవరిదంటే బింబిసారుడిది అనే విషయాన్ని ఇక్కడ మనం చెప్పుకోవాలి. అందుకే ఇతనికి బిరుదు ఏమొచ్చిందంటే సేనియా లేదా శ్రేణిక, సేనియా లేదా శ్రేణిక అనే ఇతని యొక్క బిరుదు వచ్చిందనే విషయాన్ని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. అదేవిధంగా ఇతని కాలంలో మరొక ముఖ్యమైన విజయం ఏంటంటే ఇతను అంగరాజ్యాన్ని జయించాడు.
అంగరాజ్యం ఏదైతే ఉందో ఆ అంగరాజ్యాన్ని జయించి దాని యొక్క రాజప్రతినిధిగా తన యొక్క కుమారుడు అజాతశత్రును నియమించడం జరిగింది. ఈ అంగరాజ్యం యొక్క రాజధాని ఏంటంటే చంపా నగరం. ఇది ప్రముఖ వాణిజ్య కేంద్రం, ప్రాచీన భారతదేశ చరిత్రలో ప్రముఖ వాణిజ్య కేంద్రం, గొప్ప నగరం. ఈ అంగరాజ్యాన్ని జయించి దాని యొక్క రాజప్రతినిధిగా అజాతశత్రువును నియమించడం జరిగిందనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. ఇంకా ఇతని యొక్క విజయగాథలు విని ఇక్కడ గాంధార రాజు, గాంధార జనపదం ఏదైతే ఉందో ఆ గాంధార రాజు అయిన పుక్కుసుత్తి అనేవాడు ఒక ఉత్తరాన్ని, రాయబారిని ఇతని వద్దకు పంపి సంధి చేసుకోవడం జరిగింది. ఈ విధంగా బింబిసారునికి వాయువ్య భారతదేశంలో కూడా ఒక బలమైన మిత్రులు దొరికారనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చును. ఇలా యుద్ధాల ద్వారా, స్నేహ సంబంధాల ద్వారా మగధను సాటిలేని రాజ్యాంగం ఇతను ముందు తీసుకెళ్ళిండనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. ఇతని రాజ్యంలో దాదాపు 86,000 గ్రామాలు ఉండేవట. 86,000 గ్రామాలు ఇతని రాజ్యంలో ఉండేవనే విషయాన్ని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చును. నెక్స్ట్ వచ్చేసి ఇతని కాలంలోనే ఇంకో బలమైన రాజ్యం ఏదైతే ఉందో అవంతి. అయితే మీకు షోడశ మహాజనపదాలని ఉండేవి. షోడశ మహాజనపదాలు అంటే గౌతమ బుద్ధుడు వర్తమాన కాలంలో భారతదేశంలో 16 మహాజనపదాలు, కేవలం 16 రాజ్యాలు మాత్రమే ఉండేవి. ఈ 16 రాజ్యాలలో మగధ అనేది ఒక రాజ్యము. ఈ మగధనే మిగిలిన 15 రాజ్యాలను ఆక్యుపై చేసుకొని మగధ సామ్రాజ్యంగా రూపాంతరం చెందింది. మరి ఆ రోజుల్లో మగధతో పాటు, అంటే ఆల్రెడీ మగధ అంగరాజ్యాన్ని జయించింది. మగధతో పాటు మరొక బలమైన రాజ్యం ఏదంటే అవంతి రాజ్యం కూడా చాలా బలమైనది, అవంతి రాజ్యం. అయితే ఈ బింబిసారుడు అవంతి రాజుతోని ఫ్రెండ్షిప్ చేయాలనే ఉద్దేశంతో అవంతి రాజు ఎవరైతే ఉన్నాడో అప్పుడు చంద ప్రద్యోధనుడు ఎవరైతే ఉన్నారో అతను పచ్చకామెర్లు, జాండీస్ వ్యాధితో బాధపడుతున్నాడనే విషయాన్ని తెలుసుకొని ఇతను ఏం చేశాడంటే అతని దగ్గరికి ఇతని యొక్క ఆస్థాన వైద్యుడు, బింబిసారుని యొక్క ఆస్థాన వైద్యుడు జీవకుని పంపించాడు. జీవకుని పంపిస్తే ఈ జీవకుని వల్ల ఈ అవంతిరాజు యొక్క చంద్రప్రద్యోధుని యొక్క పచ్చకామర్ల వ్యాధి అనేది పూర్తిగా నయమైందనే విషయాన్ని మనం తెలుస్తుంది. దీనివల్ల ఇతను కూడా అతనితో ఫ్రెండ్షిప్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇదంతా కూడా మనకు మూల సర్వాస్తివాద గ్రంథంలో కనబడుతుంది. ఏది? అవంతిరాజు చంద్రప్రద్యోధనుడు పచ్చకామర్ల వ్యాధితో బాధపడుతుంటే బింబిసారుడు అతని యొక్క ఆస్థాన వైద్యుడు ఎవరైతే ఉన్నారో ఆ జీవకుణ్ణి ఆ అవంతి రాజ్యానికి పంపాడు. అప్పుడు అతను చంద్రప్రద్యోధుని యొక్క వ్యాధిని నయం చేయడం జరిగింది. దీనివల్ల జీవకుని యొక్క పేరు మారుమోగిపోయిందనే విషయాన్ని కూడా మనకు ఈ మూల సర్వాస్తివాద గ్రంథం ద్వారా తెలుస్తున్నది. అంతేకాకుండా ఈ జీవకుడు ఎవరైతే ఉన్నారో ఈ జీవకుడు బుద్ధుని యొక్క వ్యక్తిగత వైద్యుడు కూడా, గౌతమ బుద్ధుని యొక్క వ్యక్తిగత వైద్యుడు కూడా ఈ జీవకుడు అనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. అయితే అందుకే ఇతని జీవకునికి ఒక బిరుదు ఉన్నది. ఏం బిరుదు ఉందంటే మెడిసిన్ కింగ్ లేదా థ్రైస్ క్రౌన్డ్ ఫిజిషియన్, 3 కిరీటాల వైద్యుడు. మెడిసిన్ కింగ్ లేదా థ్రైస్ క్రౌన్డ్ ఫిజిషియన్, 3 కిరీటాల వైద్యుడు అనే బిరుదు ఈ జీవకునికి ఉందనే విషయాన్ని కూడా మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మరి ఇతని యొక్క మత విషయాన్ని చూసినట్లయితే బింబిసారుని యొక్క మత విషయాన్ని చూసినట్లయితే బింబిసారుడు అనేవాడు భారతదేశంలో బౌద్ధ మతాన్ని స్వీకరించిన మొట్టమొదటి రాజుగా మనం చెప్పుకోవచ్చు.
ఇది ఒకటి. అంటే ఇతను బౌద్ధ మతాన్ని అనుసరించాడనే విషయం మనకు తెలుస్తున్నది. ఇంకోటి వచ్చేసి బౌద్ధ మతానికి ఇతను రాజగృహం వద్ద వేలువనం అనే ఒక వనాన్ని ఇతను బుద్ధునికి దానం చేయడం జరిగింది. ఈ విధంగా భారతదేశంలో బౌద్ధ మతానికి లభించిన మొట్టమొదటి విహారం ఏదైతే ఉందో అది వేలువనంగా మనం చెప్పుకోవచ్చు. బౌద్ధ మతం లభించిన మొట్టమొదటి దానం ఇది వేలువనం. దీన్ని ఇచ్చింది ఎవరంటే బింబిసారుడు. ఇతను బౌద్ధ మతాన్ని స్వీకరించిన మొట్టమొదటి రాజుగా కూడా మనం చెప్పుకోవచ్చును. మరి ఆ బింబిసారుని యొక్క జీవితం చూసినట్టయితే మాత్రం చాలా విషాదంగా ముగుస్తుంది. ఎందుకంటే అతని యొక్క కుమారుడు ఎవరైతే ఉన్నారో అజాతశత్రువు అతన్ని చివరి రోజుల్లో జైల్లో బంధించి అంటే హింసించి చంపివేయడం జరుగుతున్నది. ఇలా అంత గొప్ప రాజైన బింబిసారుడు యొక్క జీవితం మాత్రం చాలా విషాదంగా ముగిస్తుంది. ఇది చరిత్రలో మొట్టమొదటి పితృహంతక హత్య ఇది. అంటే మొట్టమొదటి తండ్రిని చంపి అధికారంలో వచ్చిన మొదటి రాజు ఎవరంటే అజాతశత్రువుగా మనం చెప్పుకోవచ్చు. ఈ అజాతశత్రువు ఎవరంటే బింబిసారునికి అదేవిధంగా చెల్లెన రాణి చెల్లెను జన్మించిన వాడే అజాతశత్రువు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇతను భారతదేశంలో మొట్టమొదటి పితృహంతకుడుగా కూడా మనం చెప్పుకోవచ్చును. అంతేకాకుండా మగధను అంటే హార్యాంక వంశంలోనే అతి గొప్ప రాజుగా కూడా అజాతశత్రువుగా మనం చెప్పుకోవచ్చును. ఎందుకు గొప్పవాడంటే ఇతను దురాక్రమణ విధానాలకు పెట్టింది పేరు. ఇతని కాలంలోనే మగధ అనేది ఎక్కువ విస్తరించింది. ఆ కోణంలో ఇతను గొప్ప రాజుగా మనం చెప్పుకోవచ్చును. ఇతని యొక్క పరిపాలన కాలం చూసినట్లయితే క్రీస్తు పూర్వము 492 నుంచి 460 మధ్య కాలంలో ఇతను పరిపాలించడం జరిగింది. ఇతని యొక్క బిరుదు వచ్చేసి ఏంటంటే కునిక. కునిక అంటే కూనికోర్లాగా కునిక తండ్రిని చంపి అధికారంలోకి వచ్చాడు కాబట్టి ఇతన్ని కునికగా మనం పిలవడం జరుగుతున్నది. అయితే ఇతను కూడా గౌతమ బుద్ధుడు వర్తమాన మహావీరునికి సమకాలికుడు. ఇంకోటి వచ్చేసి ఇతను బంధుత్వాలకు ఏమాత్రం కూడా విలువ ఇవ్వడు. వాళ్ళ బంధువులతో కూడా ఇతను అంటే బింబిసారుడు ఎవరెవరితో వైవాహిక సంబంధాల ద్వారా పటిష్టత ఏర్పరచుకున్నాడు, ఇతను వాళ్ళతోనే యుద్ధం చేయడం జరిగింది. ఎటువంటి విలువ ఇవ్వని వ్యక్తి అనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. ఇక్కడ ఇతను కోసల రాజ్యాన్ని మళ్ళీ కోసల రాజ్యం మీద దండెత్తాడు, కాశీని లాక్కుంటాడు, వైశాలి లిచ్చవి వంశాల మీద కూడా వాళ్ళ రాజ్యాలను కూడా జయించడం జరుగుతున్నది. అయితే ఎందుకంటే ఇతను ఎప్పుడైతే తండ్రిని చంపి అధికారంలోకి వచ్చాడో అప్పుడు దానికి కోసల రాజు ఎవరైతే ఉన్నాడో అప్పుడున్న ప్రసేనజిత్తు వాళ్ళ ప్రసేనజిత్తు ఎవడైతే ఉన్నాడో దానికి వాళ్ళు ఫీల్ అయిపోయి కాశీనగరం ఏదైతే ఉందో వాళ్ళ నాన్నకి ఇచ్చిన కాశీనగరం ఏదైతే ఉందో తిరిగి దాన్ని వాళ్ళు తీసుకోవడం జరుగుతున్నది. దానికోసం ఇతను ఏం చేస్తాడు, కోసల రాజ్యం మీద మళ్ళీ దండయాత్ర చేసి ఆ కోసల రాజ్యాన్ని ఓడించడం జరుగుతుంది. అప్పుడు ప్రసేనజిత్ అనేవాడు అప్పుడు రాజు ఇతనితో సంధి చేసుకొని అతని కుమార్తె వజీరాను ఇతనికి వివాహం చేయడం జరుగుతుంది. అదే సందర్భంలో లిచ్చవి వంశస్థులు వాళ్ళ తల్లికి సంబంధించిన వంశస్థులైన వీళ్ళను కూడా చూడకుండా వైశాలి రాజ్యం మీద యుద్ధం చేయడం జరుగుతుంది. అయితే ఈ వైశాలి రాజ్యం ఏదైతే ఉందో ఈ లిచ్చవి వంశస్థులు పరిపాలిస్తున్నారో చాలా బలవంతమైన రాజ్యం, అది ఒక గణరాజ్యం, చాలామంది రాజులు ఉంటారు అందులో. అయితే వాళ్ళంతా ఇతనికి లొంగరు. ఈ సమయంలో అతను ఏం చేస్తారంటే సుమారు 16 సంవత్సరాల పాటు టైం వాళ్ళతో యుద్ధం చేస్తూ సుదీర్ఘకాల యుద్ధం చేస్తుంటాడు. ఈ 16 సంవత్సరాల కాలంలో ఇతను చేసింది ఏంటంటే ఇతని యొక్క మంత్రి ఎవరైతే ఉన్నాడో ఇతని యొక్క మంత్రి వస్సకార అనేవాడు ఉంటాడు. ఇతని యొక్క మంత్రి వస్సకార అనే వాడిని ఒక సినీ ఫక్కీలో జరుగుతుంది యుద్ధం. ఈ వస్సకార అనే వాడిని ఏం చేస్తాడంటే ఏదో కారణం వల్ల రాజ్య బహిష్కరణ చేస్తాడు. ఎవరి యొక్క మంత్రి? అజాతశత్రువు యొక్క మంత్రి. ఈ వస్సకారుడు ఏం చేస్తాడు? ఇతని నుంచి రాజ్య బహిష్కరణ గురైండు కాబట్టి ఎవరి దగ్గరికి వెళ్తాడు? ఈ వైశాలి రాజ్యానికి వెళ్ళడం జరుగుతుంది. ఈ వైశాలి రాజ్యం లిచ్చవి వంశస్థులు సుమారు 7707 మంది రాజులు ఉంటారు. వీళ్ళందరూ అందరూ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా రూల్ చేస్తుంటారు. వీళ్ళందరూ కలిపితేనే అది రాజ్యం. ఈ వత్సకారుడు ఏం చేస్తాడు? ఇతని మీద కోపం కొద్దీ వీళ్ళ దగ్గరికి వెళ్ళినట్టు యాక్ట్ చేస్తాడు. వీళ్ళు ఇతన్ని వత్సకారుణ్ణి ఇన్వైట్ చేసి వాళ్ళ రాజ్యంలో ఉంచుకోగానే వత్సకారుడు ఏం చేస్తాడు? వీళ్ళలో వీళ్ళ కొన్ని చాడీలు చెప్పుకుంటా అది చేసుకుంటా వీళ్ళు వీక్ అయ్యే విధంగా చేస్తాడు. వాళ్ళలో వాళ్ళు అంతర్గత కలహాలలో మునిగే విధంగా చేస్తాడు. ఇదంతా స్కెచ్ ఎవరిదంటే ఇంకో ఈ అజాతశత్రువుదే. ఇలా 16 సంవత్సరాలు జరుగుతుంది. ఈ 16 సంవత్సరాల కాలంలో ఇదంతా జరుగుతుంది. ఈ సమయంలోనే ఈ అజాతశత్రువు ఏదైతే చేస్తాడో ఇతను ఈ సమయంలోనే ఎలాగైనా లిచ్చవి వంశాన్ని వైశాలి రాజ్యాన్ని జయించాలని చెప్పేసి రెండు నూతన ఆయుధాలను తయారు చేసుకుంటారు. అవి ఏంటంటే రథముసలం అని వచ్చేసి మహాశిల కంటక. ఇగో ఇక్కడ మన చిత్రంలో కనపడుతున్నది. ఈ మహాశిల కంటక అంటే శత్రుల మీదికి పెద్ద పెద్ద రాళ్లను వరుసలాగా విసిరేసే యంత్రం. పెద్ద పెద్ద రాళ్లను మనం చాలా సినిమాలలో చూసాం. ముఖ్యంగా బాహుబలి సినిమాలో ప్రభాస్ యూజ్ చేస్తాడు ఇది. ఇంకోటి రథముసల అంటే ఏంటంటే రథానికే ఒక పదునైన ఆయుధాలు పెట్టేసి అంటే శత్రువులను సామూహికంగా చంపుకుంటూ వెళ్ళిపోతుంది. ఇది ఒక ఆయుధం. ఇది కూడా అజాతశత్రువే తయారు చేయడం జరుగుతుంది. ఈ రెండు ఆయుధాలను మొదట భారతదేశ చరిత్రలో ఉపయోగించింది ఎవరంటే అజాతశత్రువు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇదేమో మనకు బాహుబలి సినిమాలో ఇది ప్రభాస్ యూజ్ చేస్తే ఇదేమో ఇటువంటి దాన్ని రాణా ఉపయోగించడం జరుగుతున్నది. ఇవి రెండు మరి చరిత్రలో కనిపెట్టింది ఎవరంటే అజాతశత్రువే అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంటే లిచ్చవి వంశంతో వైరంలో 16 సంవత్సరాల పాటు ఆ గ్యాప్లో ఈ రెండు ఆయుధాలను, నూతన ఆయుధాలను తను తయారు చేసుకొని వాళ్ళతోని వాళ్ళు వీక్ కాగానే వాళ్ళతో యుద్ధం చేయడం జరుగుతున్నది. ఆ యుద్ధంలో ఆ లిచ్చవి వంశాన్ని కూడా జయించి మగధలో కలిపేయడం జరిగిందనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చును. అంతేకాకుండా మరి ఇతని యొక్క మత పరిస్థితులు చూసినట్లయితే ఇతను ఎప్పుడైతే యువరాజుగా ఉన్న సమయంలో బుద్ధుని యొక్క కజిన్ దేవదత్తుడు, బుద్ధుని యొక్క కజిన్ దేవదత్తుని యొక్క ప్రోద్బలంతో ఇతను ఏం చేసినట్టు ఒకసారి బుద్ధుని మీద దాడి చేసినట్టు మనకు ఆధారాలు లభించాయి. తర్వాత బుద్ధుని క్షమించమని అడిగినట్లు కూడా లిఖితపూర్వక ఆధారాలు కూడా మనకు లభించాయి. అంటే బుద్ధుని మీద ఒక సందర్భంలో దాడి చేస్తాడు. అప్పుడు అతన్ని ప్రోత్సహించింది ఎవరంటే బుద్ధుని యొక్క సోదరుడు దేవదత్తుడు. తర్వాత మళ్ళీ బుద్ధుని తిరిగి క్షమించమని తను తప్పు తెలుసుకొని పశ్చాత్తాప పడినట్టు కూడా లిఖిత ఆధారాలు మనకు లభించడం జరిగింది. అంటే ఇతను ఒక రకంగా మళ్ళీ బౌద్ధం వైపు వెళ్ళాడని చెప్పి విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఇతని కాలంలో జరిగిన మరొక ప్రసిద్ధి సంఘటన ఏంటంటే మొదటి బౌద్ధ సంగీతి జరిగింది. క్రీస్తుపూర్వం 483లో మొదటి బౌద్ధ సంగీతి. అంటే చరిత్రలో బౌద్ధ సంగీతులు అంటే బౌద్ధ సమావేశాలు అనేవి 4 జరిగాయి. అందులో మొదటి బౌద్ధ సంగీతి ఎవరి కాలంలో జరిగిందంటే అజాతశత్రువు కాలంలో అతని యొక్క పర్యవేక్షణలో జరిగింది. ఎక్కడ జరిగిందంటే రాజగృహ దగ్గరలోని సప్తపర్ణి గుహలో ఇది జరిగిందనే విషయాన్ని మనం చెప్పుకోవాలి. దీనికి అధ్యక్షత వహించింది ఎవరంటే మహాకశ్యపుడు. ఈ మహాకశ్యపుడు అనే వ్యక్తి అంటే బుద్ధుని శిష్యులలో శ్రేష్టమైన వాడు. ఇతను ఈ బౌద్ధ సంగీతికి అధ్యక్షత వహించాడు అనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. మరి అందులో తీసుకున్న నిర్ణయాలు ఏంటివి, వాటన్నిటి గురించి కూడా మనము ఒక స్పెషల్ వీడియో చేసుకుందాం. 4 బౌద్ధ సంగీతాల గురించి మనం అందులో చెప్పుకుందాం. అది ఇంకోటి వచ్చేసి ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇతని కాలంలోనే ఇతని యొక్క రాజధాని ఏదైతే ఉన్నదో ఆ రాజధాని చుట్టూ కూడా 4 లోహ చైత్యాలు, లోహ స్తూపాలను నిర్మించినట్టు కూడా మనకు ఆధారం లభిస్తుంది. తన రాజధాని చుట్టూ 4 లోహ స్తూపాలను నిర్మించాడు బుద్ధుని మీద అభిమానంతో, ఏది బౌద్ధ మతం మీద అభిమానంతో అనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చును. ఇంకోటి ఏదైతే ఉందో మనం పాటలీపుత్ర నగరం ఏదైతే ఉన్నదో ఆ పాటలీపుత్ర నగరానికి నిర్మాణాన్ని ప్రారంభించింది ఎవరంటే ఈ అజాతశత్రువే. ఎందుకంటే వీళ్ళకి మరొక బలమైన రాజ్యం ఏదైతే అవంతి ఉన్నది, ఆ అవంతి ఎప్పటికైనా వీళ్ళ మీద దాడి చేస్తున్న ఉద్దేశంతో రాజధాని నగరం అనేది ఇంకా చాలా పటిష్టంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ గంగా సోన్ నదుల మధ్యలో, ఆ నదుల సంగమ ప్రాంతంలో మధ్యలో చతుర్భుజంగా పాటలీపుత్ర నగర నిర్మాణాన్ని ప్రారంభించాడు. అది ఎవరంటే అజాతశత్రువు అనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చును. తర్వాత ఇతని యొక్క జీవితాన్ని చూసినట్లయితే ఇతని జీవితం కూడా విషాదంగానే ముగిసింది. ఎందుకంటే ఇతని యొక్క కొడుకు ఎవరైతే ఉన్నారో ఉదయనుడు లేదా ఉదయభద్రుడు, ఇతని కొడుకు కూడా ఇతన్ని జైల్లో బంధించి హత్య చేయించడం జరిగింది. ఆ విధంగా గొప్ప రాజు అయినటువంటి అజాతశత్రువు జీవితం కూడా చాలా విషాదంగా ముగిసింది అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవాలి. అయితే ఇతని తర్వాత వచ్చిన వారు ఎవరంటే ఉదయనుడు లేదా ఉదయభద్రుడు. ఇతను కూడా తన తండ్రిలాగానే ఇతను కూడా తన తండ్రిని చంపి రాజ్యానికి రావడం జరిగింది. అంటే చరిత్రలో తండ్రిని హత్య చేసిన రెండవ రాజు ఎవరంటే ఉదయనుడు లేదా ఉదయభద్రుడుగా మనం చెప్పుకోవచ్చును. ఇతని యొక్క పరిపాలన కాలం వచ్చేసి క్రీస్తు పూర్వం 460 నుంచి 444 మధ్యలో ఇతను పరిపాలించడం జరిగిందనే విషయాన్ని మనం చెప్పుకోవాలి. మరి ఇతని విషయాలు చూసినట్లయితే ఇతని దానిలో జరిగిన సంఘటన కేవలం ఒకే ఒక సంఘటన. ఇతను ఏం చేశాడంటే ఇతని యొక్క రాజధాని నగరం ఏదైతే ఉందో గిరివ్రజ నుంచి పాటలీపుత్రానికి మార్చాడు. అంటే పాటలీపుత్ర నగరాన్ని నిర్మాణాన్ని పూర్తి చేసింది ఎవరంటే ఉదయనుడు. దాన్ని ప్రారంభించింది ఎవరంటే ఇతని యొక్క తండ్రి అజాతశత్రువు. అదేవిధంగా రాజధానిని రాజగృహం నుంచి పాటలీపుత్రానికి మార్చింది ఎవరంటే ఉదయనుడు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా తర్వాత కొన్ని అంతర్గత కలహాల వల్ల ఉదయనుడు చనిపోయినట్టు మనకు తెలుస్తుంది. అంటే ఎగ్జాక్ట్లీ అతని కొడుకు చంపాడనే విషయానికి మనకు ఆధారాలు ఏం లేవు. అతని తర్వాత వచ్చేసి అతని యొక్క కొడుకు అనిరుద్ధుడు అనేవాడు రాజ్యానికి రావడం జరిగింది. ఇతని యొక్క పరిపాలన కాలం కేవలము 7 సంవత్సరాలే. అండ్ ఇంక తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా బలహీనులు, పెద్ద చెప్పుకోదగ్గ సంఘటనలు వీళ్ళ కాలంలో ఏం జరగలేవు. ఈ అనిరుద్ధుని తర్వాత వచ్చింది ఎవరంటే ముండుడు లేదా ముంతరాజు అని ఇతని కొడుకు వచ్చాడు. ఇతను కేవలం 2 సంవత్సరాలు పరిపాలించాడు. అయితే ఈ ముండుడు లేదా ముంతరాజు మాత్రము వాళ్ళ నాన్నని చంపి రాజ్యానికి వచ్చింది. అంటే ఈ హార్యాంక వంశంలో చూసినట్లయితే దాదాపు రాజులందరూ వాళ్ళ తండ్రులను చంపి అధికారంలోకి వచ్చిన వాళ్ళే. అందుకే దాన్ని పితృహంతక వంశాన్ని కూడా పిలవడం జరిగింది. ముండుడు మాత్రం వాళ్ళ తండ్రిని చంపాడు. ఇతను కేవలం 2 సంవత్సరాలే పరిపాలించాడు. ఇతని గురించి కూడా పెద్దగా చెప్పుకోవడానికి విషయాలు కూడా ఏం లేవు. తర్వాత వచ్చిన రాజు ఎవరంటే నాగదశకుడు. నాగదశకుడు అనేవాడు కూడా ఇతను కూడా తన యొక్క తండ్రిని చంపొచ్చిండు. తండ్రి ముండుని చంపి అధికారానికి రావడం జరిగింది. ఇతని యొక్క పరిపాలన కాలం వచ్చేసి క్రీస్తు పూర్వం 435 నుంచి 413 ఇలా. సో ఇక్కడ అప్పటికే వీరు ఊరికే తండ్రులను చంపుకుంటూ అధికారంలో రావడం వల్ల, అదేవిధంగా ఈ ఎవరైతే తర్వాత వచ్చిన రాజులు ఉన్నారో వాళ్ళు పెద్ద సమర్థులు కూడా కాకపోవడం వల్ల ప్రజల్లో కూడా విసుగు చెందింది. ప్రజల్లో విసుగు చెంది వాళ్ళ ఒక తిరుగుబాటు దాన్ని లేవదీయగానే ఇతని యొక్క మంత్రి, నాగదక్షిణి యొక్క మంత్రి ఎవరైతే ఉన్నాడో శిశునాగుడు, ఈ శిశునాగుడు దాన్ని క్యాచ్ చేసుకొని ఇతను ఏం చేశాడు, ఆ నాగదశకుడిని బంధించి చంపివేసేసి ఇతను రాజ్యానికి రావడం జరిగింది. ఈ విధంగా మగధను పాలించిన తర్వాత వంశం ఏదంటే శిశునాగ వంశం లేదా శైశునాగ వంశము అంటారు. దీని స్థాపకుడు ఎవరంటే శిశునాగుడు. ఈ శిశునాగుడు ఎవరు అంటే చిట్ట చివరి ఏది హర్యాంక వంశ రాజైన బింబిసారిని మన ఏది నాగదశకుని యొక్క మంత్రే ఈ శిశునాగుడు. ఇతను స్థాపించిన వంశమే శిశునాగ వంశం అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఓకే my dear friends, ఇది మగధను పాలించిన తొలి వంశం ఏదైతే ఉందో హార్యాంక వంశానికి సంబంధించిన పూర్తి సమాచారం, ఎవరు ఇంతవరకు చెప్పలేనటువంటి పూర్తి సమాచారాన్ని మీకు నేను తీసుకురావడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you one and all.